హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, మీరు చూస్తున్నది నేను పుట్టి పెరిగిన మంగళగిరిలోని వేవర్స్ కాలనీ. దీనినే పాత కాలనీ అని, చేనేత కాలనీ అని పిలుస్తూ ఉంటారు. అయితే ఇక్కడ 3, 4 లైన్లు, మొత్తం 6 వరుసలు ఉంటాయి ఇళ్ళు. దానిలో 3, 4 లైన్లు, మధ్యలో రోడ్డు ఉంటుంది. ఈ రోడ్డు మా నాన్నగారు మండ్రు వెంకటేశ్వరరావు గారు జన్మభూమి ప్రభుత్వ సహకారంతో అభివృద్ధి పనులు చేసే కాలంలో, అంటే 99, 2000 కాలములో డబ్బులు దాతగా ఇచ్చి వేయించటం జరిగింది. అప్పటి నుంచి ఈ రోడ్డుని మండ్రు వెంకటేశ్వరరావు రోడ్డు అని పిలుస్తూ ఉంటారు. నా చిన్నతనం అంతా కూడా ఇక్కడే జరిగింది. ఇక్కడ ప్రాంత వాసులందరూ కూడా నన్ను చాలా అభిమానిస్తారు. ఇక్కడ ఈరోజు శ్రీరామనవమి వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఇది 62 సంవత్సరాలుగా శ్రీరామనవమి ఇక్కడ కొనసాగుతూ ఉంది. అంటే మేము పుట్టక ముందు నుంచి కూడా ఇక్కడ ఒకే రకంగా ఒకే సాంప్రదాయంలో శ్రీరామ నవమి వేడుకలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇప్పుడు శ్రీరామనవమి వేడుకలు నిర్వహించే మూడవ తరంగా మేము ఇప్పుడు మీ అందరికీ కూడా పరిచయం అవుతూ ఉన్నాము. జై గురుదేవ్, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.